Hello viewers, welcome back to the channel. ఇక్కడ చూడొచ్చు మనకి ఎంఎల్హెచ్పి స్టాఫ్ nurse అండ్ అలాగే బిఏఎంఎస్ ఎంబీబీఎస్ డాక్టర్స్కి ఒక నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ కావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకుంటే స్టాఫ్ నర్స్కి ఏమో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల జీతం పర్ మంత్ అండ్ అలాగే ఎంబీబీఎస్ అండ్ బీఏఎంఎస్ డాక్టర్స్కి నలభై వేల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇకపోతే ఇక్కడ చూసుకుంటే మనకి ఇచ్చినటువంటి ఏజ్లో five years S C S T B C and E W S వాళ్ళకి రిలాక్సేషన్ అండ్ అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనం క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ వాళ్ళకి ఎంబీబీఎస్ పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేదలో ఆయుర్వేద డాక్టర్కి వచ్చేసి బీఏఎంఎస్ పాస్ అయి ఉంటే చాలు. అండ్ అలాగే స్టాఫ్ nurse బీఎస్సీ ఈ యొక్క పోస్ట్కి వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి. అండ్ అలాగే ఇంకొక పోస్టు స్టాఫ్ nurse బీఎస్సీ ఈ యొక్క పోస్ట్కి ఇంకొక బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉంటే చాలు. అండ్ అలాగే ఇక్కడ చూడొచ్చు స్టాఫ్ nurse జీఎన్ఎంకి వచ్చేసి జీఎన్ఎం పాస్ అయి ఉంటే చాలు, మీరైతే మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకి ఇది వచ్చేసి మనం ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇకపోతే పూర్తి వివరాలకు మనం వెళ్ళాలంటే ఇక్కడ చూడొచ్చు. సో మనకు ఆన్లైన్ అంటే ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సో మనకు ఇష్యూ అయింది నోటిఫికేషన్ వచ్చేసి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, అతి తక్కువ డేస్ అయితే ఉంది. అండ్ ఇకపోతే మనకు స్క్రూటినీ స్క్రూటినీ జరుగుతుంది అనమాట. మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్స్ ఏదైతే ఉంటుందో అప్లికే అప్లికేషన్ ఫామ్ని స్క్రూటినీ చేస్తారు వాళ్ళు. సో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు తారీఖు జనవరి లోపు అంటే ఈ రెండు రోజులలో మీ యొక్క సర్టిఫికేషన్ వాళ్ళు స్క్రూటినీ చేసి ఇక్కడ చూడండి ఇరవై ఏడు తారీఖు రోజు మీ యొక్క మెరిట్ లిస్ట్ పరంగా కాల్ చేసి అక్కడ ఇరవై తొమ్మిది తారీఖు రోజు మీకు అక్కడైతే నోటీస్ బోర్డులో వేయడం అయితే జరుగుతుంది మెరిట్ లిస్ట్ని. సో అక్కడ వేసిన తర్వాత మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే ఇరవై తొమ్మిది తారీఖు లోపు మీరైతే అక్కడ అబ్జెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అంటే ఏమైనా తప్పులు దొరికినా లేదంటే మీది ఏమైనా మిస్టేక్ అయినా కూడా అక్కడ అడగొచ్చు. అండ్ నెక్స్ట్ మీరు అడిగిన తర్వాత final list final merit list merit list వచ్చేసి మీకు ముప్పై తారీఖు రోజు అయితే జనవరి ముప్పై తారీఖు రోజు అయితే అక్కడ కలెక్టరేట్లో వేస్తారు వాళ్ళు. సో అక్కడైతే మీరు వెళ్ళి చూసుకోవచ్చు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మనకి Application Form వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. Application form official website Siddipet district యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే డౌన్లోడ్ చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే మీరు వచ్చేసి మీ యొక్క కలెక్టరేట్లో మీరైతే అప్లికేషన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏమేమి పెట్టాలి మరి అప్లికేషన్ ఫామ్ వెనకాల అంటే ఇక్కడ చూడొచ్చు S S C certificate, inter certificate and అలాగే క్వాలిఫైన్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికేట్స్, అన్ని మార్క్స్ మెమోస్ అండ్ అలాగే బోనఫైడ్ బోనఫైడ్స్ పెట్టాలి మనకి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిజికల్ హ్యాండ్ క్యాప్స్ అయితే సదరన్ సర్టిఫికేట్ పెట్టాలి. అండ్ అలాగే ఇక్కడ చూడొచ్చు డీడీ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు డీడీ పే చేయాలి. డిఎం అండ్ హెచ్ఓ సిద్దిపేట ఈ పేరు మీద అయితే మీరు డీడీ అయితే పే చేయాల్సి ఆ యొక్క డీడీని అప్లికేషన్ ఫామ్ వెనకాల అయితే పెట్టి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది అనమాట ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడిగినా అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. సో ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. సో కొత్త కొత్త నోటిఫికేషన్లు మీకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది friends. Thank you thank you very much. మరొక కొత్త మరొక కొత్త వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.